హాయ్ గాయ్స్, ఫైనల్గా Telugu Voice Pack చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత Telugu Voice Pack తెచ్చారు బీజిఎం వాళ్ళు. అలాగే Crate Opening చేయడానికి టెన్షన్గా కూడా ఉంది, ఎందుకో మీరే చూడండి. నేను నైన్ ల్యాక్స్ బీపీ పెట్టాను బ్రో, అప్పుడు వచ్చింది తెలుగు ప్యాక్ అంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నైన్ ల్యాక్స్ బీపీ పెడితే కానీ రాలేదంట ఈ బ్రోకి. అండ్ నెక్స్ట్ కామెంట్ చూడండి, five point three lakhs B P పెట్టాను, ten times Malayalam, three times Tamil and Kannada వచ్చిందంట, బట్ Telugu Voice Pack రాలేదంట ఈ బ్రదర్కి అయితే.
పించాలి.
మరి చూద్దాం, నాది లక్కీగా వన్ ల్యాక్ బీపీ కాయిన్స్ ఉన్నాయి. సో అవన్నీ Crate Opening చేద్దాం, మరి చూద్దాం ఏం వస్తాయి ఏంటో. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, స్టార్టింగ్ ఇది చూసి కన్ఫ్యూజ్ అయిపోయా. సో రెండు కూడా Telugu Voice Pack లాగా ఉన్నాయి. సో రెండు ఇచ్చాడు ఏంటో అనుకున్నా, బట్ ఒకటి తెలుగు ఇంకోటి కన్నడ అని అర్థమైంది. ఇంకా ఫస్ట్ క్రేట్ అయితే ఓపెన్ చేద్దాం. ఫట్ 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 ఓపెన్ చేస్తా, స్కిప్ కొట్టేస్తా. ఫస్ట్ ఫస్ట్ స్టిక్కర్ స్టార్ట్ అయింది, మళ్ళీ స్టిక్కర్ వచ్చింది, మళ్ళీ స్టిక్కర్ వచ్చింది. Is silver coins. Next మళ్ళీ స్టిక్కర్. ఏంటి అంత వేగంగా పదిహేను వేల కాయిన్స్ అయిపోయినాయా? ఓకే, మళ్ళీ ఓపెన్ చేస్తున్నా, మళ్ళీ స్టిక్కరు, మళ్ళీ స్టిక్కర్. ఒకసారి కొంచెం ట్యాప్ ట్యాప్ చేసి ఓపెన్ చేద్దాం. వచ్చింది గైస్, మలయాళం వచ్చింది. సడన్గా చూసి తెలుగు వచ్చిందేమో అనుకున్నా, మలయాళం వచ్చింది. ఇప్పుడు మలయాళం నేర్చుకుని వాయిస్ ప్యాక్ యూజ్ చేయలేము. ఒక సిల్వర్ వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేద్దాం. Scrap open, skip, scrap open, మళ్ళీ సిల్వరు. ఇంకా thirty three thousand B P coins ఉన్నాయి, నాకు నమ్మకం లేదు. సో మరి చూద్దాం. మళ్ళీ ఓపెన్ చేశాను, మళ్ళీ స్టిక్కర్. ఈ స్టిక్కర్లు పోచింగ్కి గోల్డ్ అంతా అంటించుకుని వెళ్ళలేము. సో మళ్ళీ సిల్వర్ వచ్చింది. ఇంకా నైన్టీన్ థౌజండ్ కాయిన్స్ మాత్రం ఉంది గైస్. సో నైన్టీన్ థౌజండ్ అంటే ఇంకో రెండే రెండు క్రేట్లు ఓపెన్ చేయగలను. ఆ ఓపెన్ చేసే లోపల చాలా మంది వీడియో లైక్ కొట్టడం మర్చిపోతున్నా, కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి చూడాలి ఏం వస్తుందో ఏంటో. ఓపెన్ చేస్తున్నా, వచ్చింది గైస్, వాయిస్ ప్యాక్ అయితే వచ్చింది. బట్ కన్నడనో లేకపోతే తెలుగో తెలీదు, రెండు ఒకేలా ఇచ్చాడు. ట్యాప్ చేస్తే కానీ తెలీదు, మరి చూద్దాం. అబ్బా, ఫైనల్గా Telugu Voice Pack అయితే వచ్చేసింది. సో నేనైతే ఎగ్జామ్స్ అప్పుడు ఎంత టెన్షన్ పడలేదేమో, ఎందుకంటే Telugu Voice Pack కదా, అందుకే ఎంత ఎగ్జైట్ అయ్యి ఓవర్ రియాక్ట్ అయ్యాను. మరి లాస్ట్ క్రేట్లో ఏమొస్తుందో చూద్దాం. సో లాస్ట్ క్రేట్లో మళ్ళీ మలయాళం వచ్చింది, అంటే రెండు సార్లు మలయాళం ఒకసారి తెలుగు వచ్చింది అనమాట వాయిస్ ప్యాక్. ఫైనల్గా మనకు కావాల్సిన వాయిస్ ప్యాక్ అయితే వచ్చేసింది.
స్టాండ్ బై. కాపాడు, నన్ను చుట్టుముట్టారు, నన్ను కాలుస్తున్నారు.
బాగుంది గైస్ వాయిస్ ప్యాక్ కూడా, బట్ ఇది కస్టమ్ వాయిస్ ప్యాక్ అయితే కాదనమాట, manual just general voice pack అయితే ఇచ్చారు. ఫ్యూచర్లోని కస్టమ్ వాయిస్ ప్యాక్స్ కూడా మనకి యాడ్ చేస్తారు. కస్టమ్ వాయిస్ ప్యాక్స్ అంటే మన స్ట్రీమర్స్, పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళు వాయిస్ ప్యాక్స్తో కూడా తెస్తారనమాట. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి మీరు ఎన్ని బీపీ కాయిన్స్ యూజ్ చేస్తే మీకు Telugu Voice Pack వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నాకు ninety five thousand B P coins use చేస్తే వచ్చిందనమాట. సో ఇంతనమాట గైస్ ఈ వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.